హలో, నేను మీ Swathi. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి తమ్నెల్ అయితే చూసారు కదా, మా పిల్లల School admission కోసం మేము పడిన తిప్పలు మామూలుగా లేవన్నమాట. ఏ పనైనా కరెక్ట్ టైంలో సరైన టైంలో చేయకపోతే తర్వాత ఇబ్బందులు పడాల్సి వస్తుంది అని ఎగ్జాంపుల్ ఇదైతే. సో పిల్లల అడ్మిషన్ కోసం మేము అసలు ఎప్పుడు స్టార్ట్ చేసినాం, ఎప్పుడు స్టార్ట్ చేయాలి, ఇట్లాంటి చిన్న చిన్న ఇన్ఫర్మేషన్స్ నేను ఎక్స్పీరియన్స్ చేసినవి డెఫినెట్గా మీ అందరితో షేర్ చేయబోతున్నాను. మీ అందరికీ యూస్ఫుల్ ఉంటుంది. స్టార్టింగ్ పిల్లల్ని ఎల్కేజీ యూకేజీ నుంచి స్కూల్లో జాయిన్ చేసే వాళ్ళకి. సో వీడియో మొత్తం చూసేయండి, స్కిప్ చేయకుండా. Let's start the show.
ఎంతమందికి ఫస్ట్ మార్నింగ్ లేవగానే చాయ్ తాగితే రిలాక్సింగ్ ఉంటుంది, ఈ డే అంతా ప్రశాంతంగా అవుతుంది అని అనిపిస్తుంది? కామెంట్ చేయండి. ఎందుకంటే మిగతా ఏ పనులు చేయాలంటే ఫస్ట్ చాయ్ తాగాల. సో మీలో ఎవరైనా అలాగ ఉన్నారా, నేనే ఇట్లనా నాకైతే తెలియదు. మా ఫ్యామిలీ అయితే మ్యాక్సిమం ఇంతే అన్నమాట. ఏ ఫంక్షన్స్ అయినా ఏమైనా ఫస్ట్ చాయ్ తాగాల్సిందే. చాయ్ ఇచ్చిర్రంటే ఇంకా గ్రేట్ ఫంక్షన్, మళ్ళా గ్రేట్ మంచోళ్ళ లెక్క ఫీల్ అవుతారు అన్నట్టు మా వాళ్ళు. సో నేను కూడా అంతే, చాయ్ కూడా ఇవ్వలేరు అంటే చాయ్ నీళ్ళు కూడా పోయలేరు అంటారు కదా. సో అవన్నీ వట్టికి కాదనమాట, చాలా ప్రీషియస్ చాయ్.
అట్లా చాయ్ తాగేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాం. ఫస్ట్ పొద్దున్న లేవగానే పూజ కంప్లీట్ కావగానే ఫస్ట్ చాయ్ తాగడం అలవాటు అనమాట. నాకే కాదు, నిజంగా మా ఫ్యామిలీ మెంబర్స్ చాలామందికి ఇదే అలవాటు. అండ్ అప్పట్లో అంతే అనమాట, ఫస్ట్ చాయ్ తాగిన తర్వాతనే ఇంకా బ్రేక్ఫాస్ట్ అనేది ఏముండదు. 10, 10:30కి అట్లా డైరెక్ట్గా అన్నం తినేసేటోళ్ళు. ఇప్పుడు ఇంకా బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అని చెప్పేసి స్పెషల్ కేటగిరీస్లో పెట్టిరు కాబట్టి అట్లా ఫాలో అవుతున్నాము. సో అట్లా మొత్తానికైతే మా వాళ్ళకైతే కాఫీ రెడీ చేస్తున్నాను. సో మా వాళ్ళు కూడా అంతే అనమాట, కాఫీ తాగిన తర్వాత బ్రేక్ఫాస్ట్ తింటారు. అండ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి నేను ఈరోజు వడ చేయబోతున్నాను. అండ్ కాఫీ గురించి చెప్పాలి, నేను యాక్చువల్గా కాఫీ బెల్లంతో చేస్తున్నా. అండ్ స్పెషల్గా ఇట్లా చేస్తే అయితే చాలా బాగుంటుంది. కాఫీని ఫస్ట్ కాఫీ పౌడర్ వేసిన తర్వాత కప్లో దాంట్లో కొంచెం బెల్లం వేసి వేడి వేడి పాలు కొంచెం వేసి బాగా గిలక్కొట్టాలన్నమాట. ఇట్లా బాగా చేసిన తర్వాత దాన్ని వేడివేడి పాలు పోసి ఇంకా ఇట్లా అటు ఇటు చేసుకోవాలి. అప్పుడు మంచి టేస్ట్ వస్తుంది, ఫ్లేవర్ కూడా వస్తుంది అనమాట. సో నేను చాలా టైప్స్ ఆఫ్ కాఫీస్ తయారు చేసిన తర్వాత ఫైనల్గా ఈ ప్రాసెస్కి అయితే ఫిక్స్ అయినా అనమాట. ఒకసారి ట్రై చేయండి, నిజంగా చాలా బాగుంటుంది. అండ్ అట్లా మొత్తానికైతే కాఫీ చేసేసిన. అండ్ ఇంకొక విషయం ఏంటంటే నేనైతే రీసెంట్ టైమ్స్లో బ్రేక్ఫాస్ట్ చేయడం అయితే చాలా తక్కువ అనమాట. సో చాలామంది సజెస్ట్ చేసిర్రు ఏంటంటే నాకు బ్రేక్ఫాస్ట్ కంపల్సరీ తీసుకోవాలంట. మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ తినకుండా డైరెక్ట్ లంచ్ తినడం అనేది మంచిది కాదంట యాక్చువల్గా. ఇంతకుముందు మరి అట్లనే తింటుండే కదా అని అంటే ఇంతకుముందు 10, 10:30 వరకు ఎవ్వరు వెయిట్ చేయకపోతుండే. మార్నింగ్ 8, 8:30, 9కు కూడా స్కూల్కి వెళ్ళే ముందైనా కాలేజ్కి వెళ్ళే ముందైనా కూడా అన్నం తినేసి వెళ్తుండే యాక్చువల్గా. సో ఇప్పుడు ఇంకా బ్రేక్ఫాస్ట్ అది కాబట్టి డైరెక్ట్గా బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేస్తే ఇంకా మంచిగా ఉంటుందేమో, డైట్ ఏమో అది ఇది అని అనుకుంటారు. కానీ నిజంగా నేనైతే రీసెంట్గా తెలుసుకున్నా చాలా హెల్త్ ఇష్యూస్కి చాలా దారి తీస్తాయంట. సో అందుకని చెప్పేసి బ్రేక్ఫాస్ట్ అయితే డెఫినెట్గా స్కిప్ చేయకండి. కావాలంటే డిన్నర్ బిఫోర్ 6 o'clock చేయడం వల్ల చాలా యూజెస్ ఉంటాయంట. సో అట్లా మొత్తానికైతే వడలు చేస్తున్నా. చెప్పినాను కదా, మాకేమో మంచిగా అన్నీ మిర్చి, ఆనియన్, జీలకర్ర అన్నీ వేసిన వడలు, ఇంకా పిల్లలకు వచ్చేసి ప్లెయిన్ వడలు అనమాట. సో దానికైతే పల్లీ చట్నీ చేసేసిన. ఈరోజైతే చాలా స్పెషల్ డే, ఎందుకంటే చెప్పినాను కదా ఇంకా నా ఫ్రెండ్ అయితే రాబోతుంది. సో ఈరోజు కూడా చాలా చాలా స్పెషల్ చేయబోతున్నాను. సో అండ్ ఇంకొక విషయం ఏంటంటే మేమిద్దరం కలిసి చేయబోతున్న పని అదే తమ్నేల్లో చెప్పినాను కదా, మేమిద్దరం కలిసి చేస్తున్న పని అని చెప్పేసి ఎప్పటి నుంచో చెప్తున్నా. సో ఫైనల్గా ఈరోజు అయితే అయిపోయిందనమాట. సో అందుకే హ్యాపీగా ఉన్నాం, అందుకే స్పెషల్ డే అని చెప్పిన. పిల్లల విషయంలో ఏ పనైనా సక్సెస్ అయింది అని అంటే నిజంగా ఎంత హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ that ఈ రోజుల్లో School admission అనేది చాలా పెద్ద విషయము, ఎందుకంటే చాలామందికి తెలియదు. అండ్ that సిటీలో స్కూళ్ళలో జాయిన్ చేయాలని అంటే డైరెక్ట్ ఫస్ట్ క్లాస్కి వెళ్ళి జాయిన్ చేయడం అట్లాంటివి అయితే ఎప్పటికీ కూడా చేయకండి, ఎందుకంటే చుక్కలు చూపిస్తారన్నమాట స్కూల్ వాళ్ళు, అడ్మిషన్స్ లేవు అవి ఇవి అని చెప్పేసి. సో నేనైతే మా అడ్మిషన్ ప్రాసెస్ అయితే చెప్తాను. మా పాప కోసం మా బాబు స్కూల్లోనే సేమ్ ట్రై చేసినాం అనమాట ఫస్ట్ నుంచే. సో అప్పుడు అండర్ ఏజ్ అది ఇది అని చెప్పేసి 2 years back అయితే కొంచెం వేరే ఏమంటారు రూల్స్ అయితే ఉండడం వల్ల పాపను అప్పుడు తీసుకోలేదు. సరే అని చెప్పేసి ఫస్ట్ క్లాస్కి అట్లా చూద్దామని చెప్పేసి వేరే స్కూల్లో అయితే జాయిన్ చేసినాము. కాకపోతే ఇంకా మా పాప ఏంటంటే అన్న వాళ్ళ స్కూల్కి వెళ్తా అని చెప్పేసి ఆబ్వియస్లీ అన్న చెల్లెలు ఒక్క స్కూల్లో ఉండాలనుకుంటారు కదా అని బాగా అనేసరికంటే సరే ట్రై చేద్దామని చెప్పేసి కొంచెం లేట్గా, యాక్చువల్గా అక్టోబర్ నవంబర్లోనే స్టార్ట్ అవుతుందంట. మేము నవంబర్ ఎండింగ్ జస్ట్ 1 వీక్ అయిపోయింది మేము వెళ్ళేసరికి ప్రాసెస్ అని చెప్పిర్రు. సరే ఆన్లైన్లో వస్తే అది ఇది అని చెప్పేసి ఇంకా చాలా స్టోరీస్ అయితే చెప్తారన్నమాట. సో అవన్నీ నమ్మి ఇంకా మేము ఇంకొంచెం డిలే చేసినాము, సరే చూద్దాంలే అని చెప్పేసి.
మళ్ళీ 2 వీక్స్ తర్వాత అంటే డిసెంబర్లో అట్లా వెళ్ళినాము. వెళ్ళేసరికంటే ఆల్రెడీ అడ్మిషన్స్ అయిపోయినాయి, ఇప్పుడు వస్తారేంటి అది ఇది అని చెప్పేసి మేము ఆల్రెడీ లాస్ట్ వీక్ పోయినాం కూడా, మీరు రాలేదంటారు. అప్పటికి ఉన్నాయి ఇంకా మీరు రాలేదు అది ఇది అని చెప్తారు అనమాట. సో బెటర్ ఫస్ట్ PP1 PP2 అడ్మిషన్లోనే మంచి స్కూల్, బెస్ట్ స్కూల్లో జాయిన్ చేయడం. అంటే పెద్ద స్కూల్స్ అంటారు కదా, సో అట్లాంటి వాటిలో జాయిన్ చేయాలనుకుంటే డైరెక్ట్గా ఎల్కేజీ నుంచే జాయిన్ చేయాలి. ఎందుకంటే స్టడీ కూడా చిన్న స్కూల్స్కి పెద్ద స్కూల్స్కి అండ్ సిబిఎస్ఈకి ఐసిఎస్ఈకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. డైరెక్ట్గా మనము ఎల్కేజీ యూకేజీ సిబిఎస్ఈలో చదివించి ఐసిఎస్ఈలో వేయాలనుకుంటే మళ్ళీ ఫస్ట్ క్లాస్లో చేంజ్ చేసినామంటే వాళ్ళకి సిలబస్ అంతా చాలా డిఫరెంట్ ఉంటుంది. ఏబిసిడీలు అయినా కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. దాంట్లో కర్సివ్ అని చాలా డిఫరెంట్. అసలు నిజంగా మా పాప అయితే చాలా చాలా ఫేస్ చేస్తుంది ప్రజెంట్గా.
పాపం ఫ్రెండ్స్, వ్లాగ్ చేస్తుంది ఈరోజు, నీ పని అయిపోతుంది కదా అని వ్లాగ్ చేసుకుంటున్నా.
కాకపోతే ఇంకా నేను ఎక్స్ట్రా కేర్ తీసుకొని తనకైతే నేర్పిస్తున్నా. సో అట్లా మొత్తానికైతే ఆ పని మీద కల్పన అయితే ఇంటికి వచ్చేసింది అనమాట.
సక్సెస్ఫుల్గా ప్రాజెక్ట్ వర్క్,
ఈరోజు ఫైనల్ రిజల్ట్స్ పాపది.
ప్రాజెక్ట్ వర్క్ ఏమవుతుందో అనే టెన్షన్.
మా పాపది అయితే ఆల్రెడీ అయిపోయింది. నేను తనకన్నా ముందే నేను నవంబర్ డిసెంబర్ నుంచి ట్రై చేస్తున్నా.
సో ఈరోజు సక్సెస్ అవబోతుంది హ్యాపీగా.
తను ఏంటంటే ఫిబ్రవరిలో అట్లా స్టార్ట్ చేసిందనమాట. సో ఇంకా తెలిసిన వాళ్ళ త్రూ అట్లా రికమెండేషను అది ఇది ఇంకా ఎన్నో చేస్తాం కదా పిల్లల కోసం మనము కావాలన్నప్పుడు. సో అట్లాంటివన్నీ చేసిన తర్వాత ఒకరైతే దొరికిరనమాట. సో మొత్తానికి వాళ్ళ ద్వారా పాపకైతే అడ్మిషన్ తీసుకున్నాం. యాక్చువల్గా అప్పటికైతే ఇంకా పూర్తిగా అయిపోయినాయి. మా పాపకి అసలు లేదు, అయిపోయినాయి అడ్మిషన్స్ అని గేట్ దగ్గరనే చెప్పేసిర్రు. సో తన లక్ మొత్తానికైతే పాపకి దొరికిందనమాట. సో అట్లా తను స్కూల్కి వెళ్ళిపోయింది. ఇంకా నేనైతే ఇంటి దగ్గర ఉండి ఇంకా కొన్ని కొన్ని పనులు ఉన్నాయి కదా అవి చేసుకుందాం అనుకున్నాను అనమాట. నేను ఆకుకూరలు కట్ చేస్తూ ఉంటే మా పిల్లలైతే వచ్చి మరీ కూర్చొని కరివేపాకు కానీ కొత్తిమీర కానీ చిన్న చిన్నగా హెల్ప్ చేస్తూ ఉంటారనమాట. అండ్ నేను కట్ చేసి పెడుతూ ఉంటే కూడా వాళ్ళ ఫ్రిడ్జ్లో పెట్టడం అండ్ వాటర్ ఫిల్ చేసి పెట్టడం, ఇట్లాంటి చిన్న చిన్న పనులు పిల్లలకి చెప్తూ ఉంటే వాళ్ళకి ఫ్యూచర్లో కూడా అలవాటు అవుతూ ఉంటుంది. సో అట్లా నేను అవి చిన్న చిన్న పనులు చేసుకునే లోపు కల్పన అయితే స్కూల్ నుండి వచ్చేసింది ఫుల్ హ్యాపీగా. సో ఫైనల్గా అడ్మిషన్ అయిపోయింది, రిజిస్ట్రేషన్ అవన్నీ కూడా చేసేసుకున్నారు. సో ప్రతిసారి వెళ్తూనే ఉంది, ఒక్కొక్కసారి ఒక్కొక్క చిన్న చిన్న ప్రాసెస్ చెప్తున్నారు. అసలు వీళ్ళు ఇస్తారా అడ్మిషన్ ఇయ్యరా అని చెప్పేసి లాస్ట్ వరకు కూడా టెన్షనే ఉండే యాక్చువల్గా. కాకపోతే ఫైనల్గా ఆ రోజు అయితే ఇంకా అడ్మిషన్ అయిపోయింది అని చెప్పేసి ఇంకా వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంది. సో అది ఎస్పెషల్గా చెప్తున్నా, ఎల్కేజీలో యూకేజీలో అదే PP1 PPTలో జాయిన్ చేయాలనుకుంటే డైరెక్ట్గా పిల్లల్ని పెద్ద స్కూల్లోనే జాయిన్ చేయండి. మధ్యలో తీసుకుంటే ఇంకా ఫస్ట్ క్లాస్కి ఇంకొంచెం ఇబ్బంది తక్కువేమో కానీ సెకండ్ థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ అంటే చాలా డొనేషన్ అయితే అడుగుతున్నారంట స్కూళ్ళల్లో.
ఫైనల్గా ముఖం సూపర్ ఉంది కానీ ఫైనల్గా కంగ్రాచులేషన్స్.
మొత్తం కాలే, 50% సక్సెస్ అయింది.
ప్రాజెక్ట్ వర్క్ 50% అయినా అయిపోతుందనే కాన్ఫిడెన్స్ ఉంది. సో ఇట్లాంటి ఎన్నో ఫ్యూచర్ ఎండేవర్స్కి.
ఎన్ని కష్టాలు అష్టాలు. నిజంగా నువ్వు లేకపోతేనా అంటే ఇప్పుడు అక్కడ నుంచి మా ఇంటి దాకా ఉరకాలంటే ఏంది? ఇప్పుడు అట్లీస్ట్ మధ్యలో వచ్చి అట్లీస్ట్ రిలాక్స్ అయ్యే ఇక్కడ ప్లేస్ కూడా ఉంది. లేకపోతే అసలు కనిపించేది.
చాలా పైకి ఎత్తేస్తుంది చెట్టు మీదకి, నాకు భయం అవుతుంది ఫ్రెండ్.
దేవుడా, ఏం చెట్టు మీద నీకేం ఎక్కినట్టు.
ఎన్ని రోజుల కష్టం ఇది?
3 months అయింది.
3 months. October నుంచా? నేను నవంబర్లో స్టార్ట్ చేసిన, మాది డిసెంబర్ నుంచి స్టార్ట్ చేసినాము.
జనవరి నుంచి. నా ఫిబ్రవరి కావచ్చు, మేబీ ఫిబ్రవరి.
ఫెబ్, మార్చ్, ఏప్రిల్,
మే ఇంకేంది, ఇది కూడా అయిపోయింది. 5 months, 4 months అనుకో
5 నెలల కష్టం పిల్ల అడ్మిషన్ కోసం.
కోసం.
ఓ my God! ఈరోజు నిజం తెలుసా అసలు నాకు అదే అనిపించింది, గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేస్తే అయిపోతుంది పోరలని అని చెప్పేసి.
వాళ్ళ చదువులు అయితే అట్టుగానే అయిపోయినాయి అమ్మకి. చదువులకి ఈ చదువులేమో ఇక మళ్ళీ ఒకసారి అనిపిస్తుంది మనం ఇచ్చేదే మంచి ఎడ్యుకేషన్ కదా, ఆ మాత్రం ఇవ్వకపోతే ఎట్లా?
కానీ
మన లైఫ్ గురించి ఎట్లా అన్ని కాంప్రమైజ్ అవుతాము, వాళ్ళ ఎడ్యుకేషన్ కూడా కాంప్రమైజ్ కావాలన్నా?
ఏమంటారు ఏదో అట్లుంటుంది అమ్మ ఆలోచన, నాన్న ఆలోచన కూడా అట్లనే ఉంటుంది. మళ్ళీ మీ నాన్నలు ఏం చేసినారు. కానీ ఒక జాబ్ వచ్చిన, ఒక ఐఏఎస్ గవర్నమెంట్ జాబ్ వచ్చిన ఫీలింగ్లో ఉన్నాం మేము అడ్మిషన్ తర్వాత.
నిజంగానే అంటే అబ్బా,
ఈ రోజుల్లో ఇట్లా తయారైపోయింది మొత్తం విద్యా సంస్థ. So how are you feeling? Feel happy? అరే కొంచెం నవ్వు ఇప్పుడన్నా.
no, I'm not happy.
ఇంకా ఎందుకురా?
అమ్మా, ఉంది ఇంకా ముసల పండగ కాదా?
అంతేనా? అంతే.
అట్లా రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఎగ్జామ్ ఉంటుందంట పాపకి ఆర్ బాబుకి, ఎవరిని జాయిన్ చేస్తే వాళ్ళకి. ఆ ఎగ్జామ్లో పాస్ అయితేనే కన్ఫర్మ్ అవుతుందంట సీటు. సో అట్లా చెప్పిరన్నమాట రిజిస్ట్రేషన్ రోజు. సో మాకు కూడా అంతే. కాకపోతే ఇంకా ఎగ్జామ్ అయితే 2 to 3 hours ఉంటుంది. సో పిల్లలకి బేసిక్స్ ఆల్రెడీ ముందే ఇస్తారన్నమాట, ఏమేం ప్రిపేర్ అవ్వాలి అని చెప్పేసి. సో ఈ ప్రాసెస్ అయితే కంపల్సరీ, నువ్వు రికమెండేషన్ త్రూ అయినా స్కూల్లో డైరెక్ట్ జాయిన్ అయినా ఎట్లయినా కూడా ఎగ్జామ్ అయితే కంపల్సరీ ఉంటుంది పిల్లలకి. సో అట్లా డైరెక్ట్గా ఎల్కేజీ నుంచే జాయిన్ చేసిందంటే ఎక్కువ ఇబ్బంది ఉండదు. ఇంకా ఫస్ట్ క్లాసే కాబట్టి ఓకే తక్కువనే అనిపించింది, మేమైతే నేర్పించగలిగినాము. కాకపోతే ఇంకా నెక్స్ట్ ఫర్దర్ హయ్యర్ క్లాసెస్లో ఇట్లా జాయిన్ చేస్తే చాలా ఎక్కువ ప్రాసెస్ ఉంటుంది. నిజంగా అస్సలు డిలే చేయకండి. ఏదైనా స్కూల్లో జాయిన్ చేపియాలి అని అనుకుంటే పిల్లల్ని ఒక్క స్కూల్కే ఫిక్స్ అవ్వండి. అండ్ తరచూ వేరే వేరే స్కూల్స్లో అట్లా షిఫ్ట్ చేస్తూ ఉంటే కూడా పిల్లలకి చాలా డిస్టర్బెన్స్ అవుతూ ఉంటుంది. అండ్ ఒక్కొక్క స్కూల్కి ఒక్కొక్క రూల్ ఉంటుంది. అండ్ స్టడీ కూడా అన్ని స్కూళ్ళల్లో ఒకే రకంగా లేదనమాట. ఒక్కొక్క స్కూల్లో ఒక్కొక్క సబ్జెక్టులో కూడా డిఫరెన్స్. సో ఇట్లా చాలా ఉన్నాయి. నిజంగా ఇద్దరు పిల్లల తర్వాత మేమైతే చాలా ఎక్స్పీరియన్సెస్ చేసినాం అనమాట. సో అందుకని చెప్పేసి ప్రతి ఒక్క తల్లిదండ్రులు అయితే గుర్తుంచుకోవాల్సిన విషయం, పిల్లలకి ఫస్ట్ ఏజ్ లిమిట్ కరెక్ట్గా తెలుసుకొని ఎప్పుడు జాయిన్ చేయాలి తెలుసుకొని ఒకటే స్కూల్ని అయితే చూస్ చేసుకోండి పర్ఫెక్ట్గా. ఇంకా మధ్యలో అక్కడ ఇక్కడ ట్రాన్స్ఫర్స్ అయినప్పుడు అని అంటే ఆ ప్రాబ్లమ్స్ అయితే వేరే ఉంటాయి, దానికి మనం ఏం చేయలేము, అవన్నీ సడన్ రిక్వైర్మెంట్స్ కాబట్టి ఈ మన చేతుల్లో ఉన్న విషయాలు అయితే ఇవన్నమాట. సో డెఫినెట్గా ఒకటి చూస్ చేసుకొని దాంట్లో హ్యాపీగా జాయిన్ చేయండి. పిల్లలకి ఇబ్బంది లేకుండా ఉంటుంది, మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది అనమాట. సో మేము ట్రై చేసినప్పటికీ అప్పుడు రాకపోవడం వల్ల ఇదంతా జరిగింది. కాకపోతే నిజంగా ఒక ఎక్స్పీరియన్స్ ఎవరికైనా చెప్పడానికి కూడా పనికి వస్తుంది అనమాట, ఎప్పుడు స్టార్ట్ చేయాలి, ఎట్లా ఉంటుంది ప్రాసెస్ అని చెప్పేసి. సో మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నా. ఏమన్నా అర్థం కాకపోతే నాకైతే కామెంట్ చేయండి, డెఫినెట్గా నేను రిప్లై అయితే ఇస్తాను.
సో కల్పనకైతే ఆడపిల్లలంటే చాలా ఇష్టం అనమాట. మా పిల్లకి ఇంకా జుట్టు మంచిగా ఉందని చెప్పేసి ఇట్లా రెండు జెల్ అయితే వేసేసింది. మా పాపకు కూడా చాలా ఇష్టం, కాకపోతే చాలా పల్చగా ఉన్నాయని చెప్పేసి నేను ఎప్పుడూ హెయిర్ కట్ చేయిస్తూ ఉంటాను అనమాట. ఎక్కువసార్లు హెయిర్ కట్ చేయిస్తే ఇంకా మంచిగా వస్తాయని చెప్పేసి. సో అట్లా మొత్తానికైతే ఇంకా మేము ప్రశాంతంగా కూర్చొని లంచ్ అయితే చేస్తున్నాం అనమాట. అట్లా హ్యాపీగా కూర్చొని తింటున్నాము. పిల్లల అడ్మిషన్ అంటే నిజంగా ఇంత పెద్ద ప్రాసెస్ ఉంటుందా అని దాని గురించి మాట్లాడుకుంటూ నెక్స్ట్ ఏమేమి నేర్పియాలి, ఎందుకంటే ఆల్రెడీ మా పాపది ఎగ్జామ్ అయిపోయింది, సెలెక్ట్ కూడా అయిపోయింది అనమాట స్కూల్లో. అందుకని చెప్పేసి ఇంకేముంటాయి, ఎట్లా రాయాలి అది ఇది అని చెప్పేసి ఇంకా పిల్లల గురించి అయితే మాట్లాడుకుంటూ ఉన్నాము. సో నేను చేసిన కర్రీ అయితే బాగుందని చెప్పేసింది. అండ్ ప్రతిసారి కూడా అదే చెప్తుంది అనమాట, బాగా చేస్తావు నువ్వు వంటలు అని చెప్పేసి. కల్పన కూడా చాలా బాగా చేస్తుందంట. సో నెక్స్ట్ టైం కల్పన వాళ్ళ ఇంటికి విజిట్ చేసినప్పుడు అయితే వీడియో చేస్తాను. సో రమ్మని చాలా చాలా అడుగుతుంది.
నీకు ఎవరేసారు జుట్లు చెప్పు, నీకు జుట్లు ఎవరేసారు చెప్పిపో. ఎవరు వేసారు? ఇటు తిరుగు. ఆంటీ పేరు నీకు తెలుసా అసలు? ఎవరేసారు నీకు జుట్లు? నీకు జుట్లు ఎవరేసారో చెప్పవే. నీకు ఉమ్మ పెడతా అంటే అప్పుడు ఫోన్లో బిజీ ఉన్నావు తెలుసా? పో కల్పన ఆంటీకి ఉమ్మ పెట్టి thanks చెప్పు.
ఆహా.
మళ్ళీ నెక్స్ట్ టైం వేయాలా వద్దా నీకు? వెళ్ళు మరి తొందరగా, గో గో
ఒక నోట్లోనే బయటకు వినిపించదా వాయిస్?
అంతే పో. ఎవరు లేకపోతేనే మమ్మీకి మాత్రమే. కల్పన ఆంటీ క్యూట్ ఉందా నేను క్యూట్ ఉన్నానా చెప్పు.
క్యూట్ పెట్టాలా? ఎవరు క్యూట్గా ఉన్నారు? మీ మమ్మీ క్యూట్ ఉందా, నేను క్యూట్ ఉన్నానా?
చెప్తూ చెప్తూ చెప్పు.
చెప్పు. నేనే ఉన్నాను చెప్పు.
ఎవరు?
నువ్వు చెప్పుకో, నేనే ఉన్నామమ్మా అని.
మమ్మీ క్యూటా కల్పన ఆంటీ క్యూటా?
నువ్వు లేవా?
కరెక్ట్గా చెప్పు.
ఎవరు? అవో,
పెట్టు హక్ చేసుకో అమ్మ పెట్టి thank you చెప్పు.
నేను లేనా? నేను మంచి లేనా?
నేనే క్యూట్ ఉన్నాను తల్లి.
చెప్పు, క్యూట్గా లేనా?
కాకి పిల్ల కాకి ముద్దు.
ఏదో చెప్పాలన్నట్టు చెప్తున్నావా నువ్వు? నాకు ఇస్తలేవు కదా నువ్వైతే. ఒక్కటి నువ్వు పెట్టుకోకటి, నాకు ఈ రెండు ఇవ్వమంటలేను నేను.
ఇస్తావా?
ఒకటే ఇయ్యి, ఒకటి నువ్వు తీసుకో, ఓకేనా?
కల్పన ఆంటీ కమ్మలు చూడు ఎంత బాగున్నాయో చూడు. ఈరోజు
నీకు ఇవి ఇవ్వాలన్నా పోనీ, నీకు ఇవి ఇస్తా, నాకు అవి ఇచ్చేసి. ఏ ఇవ్వు. అరే అరే,
గోల్డెన్ తెలుసా?
రెండు పిలకలు మంచి. మీ అమ్మని రోజు ఇట్లా
ఇంకా మా పాప అయితే ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా తయారవుతుంది అనమాట. కవర్స్ కానీ పేపర్స్ కానీ ఏమున్నా కట్ చేసి డ్రెస్సెస్ లాగా క్యాప్స్ లాగా అట్లా డిఫరెంట్ డిఫరెంట్ వేసుకుంటూ కథలు పడుతూ ఉంటుంది. సో ఫైనల్గా అల్లరి చేసి చేసి పడుకుంది. ఇంకా లేవడం కూడా అయిపోయింది అనమాట. సో అందరం అట్లా కొద్దిసేపు అయితే నాప్ వేసుకున్నాము. అండ్ ఇక కల్పన అయితే పని అయిపోయింది కదా అని చెప్పేసి ఆ రోజు అయితే విలేజ్కి వెళ్ళబోతుంది. సో ఈవినింగ్ అట్లా తనకైతే బస్సు ఉండే అనమాట. సో ఫస్ట్ లేచి నేనైతే ఛాయ్ పెట్టేస్తున్నా. ఈవినింగ్ అయినా మార్నింగ్ అయినా ఇంకా ఛాయ్ ఉండాల్సిందనమాట. సో మీలో ఎంతమందికి ఇట్లా ఛాయ్ అలవాటు ఉంది కామెంట్ చేయండి.
అండ్ నేను మ్యాక్సిమం మార్నింగ్ పచ్చి పాలు ఉంటాయి కదా, వాటిని ఒక గ్లాస్లో తీసి పెట్టుకుంటా. ఆ పాలతోనే చాయ్ అయితే ఈవినింగ్ పెడతాను అన్నమాట. పచ్చి పాలతో చాయ్ అయితే భలే టేస్టీగా ఉంటుంది. ఎవరైనా ఎప్పుడైనా ట్రై చేసిండ్రా కామెంట్ చేయండి. సో అట్లా మొత్తానికైతే చాయ్ తాగేసేసి ఇంకా కల్పననైతే సాగనంపాలి. సో యాక్చువల్గా డిన్నర్ ప్యాక్ చేసి ఇస్తా అని చెప్పిన, వద్దులే ఇంకా తినేసి వెళ్తా అని చెప్పింది. ఈవినింగ్ బస్ కదా. అండ్ వాళ్ళ విలేజ్కి వెళ్ళేసరికంటే చాలా హార్స్ అయితే టైం పడుతుంది అనమాట. సరే ఇంకా మా పిల్లలు అయితే ఇంకా రెడీ అయిపోయారు, ఫ్రెష్ అప్ అయిపోయారు అనమాట. సో కొద్దిసేపు వాళ్ళకైతే అట్లా చదివిపించేసి ఇంకా చిన్న చిన్న పనులు ఉంటే చేసుకుంటాను. సో అట్లా మొత్తానికైతే ఛాయ్ తీసుకొని కల్పనకైతే ఇచ్చేసిన అనమాట. నాలాగనే కల్పన కూడా ఛాయ్ అంటే చాలా ఇష్టము, ఎన్నిసార్లు ఇచ్చినా తాగుతుంది. కాకపోతే మార్నింగ్ ఈవినింగ్ 2 సార్లే. నార్మల్గా ఎక్కడన్నా ట్రావెలింగ్కి వెళ్ళినప్పుడు, ఎవరింటికైనా వెళ్ళినప్పుడు ఫంక్షన్లలో అట్లా ఎక్కువ టైమ్స్ అయితే తాగుతాము, ఇంకా చుట్టాలందరూ ఉంటారు కాబట్టి. కానీ ఇంట్లో అయితే ఇంకా 2 టైమ్స్ కంటే ఎక్కువ సార్లు అయితే తాగాము. ఇంకా మాట్లాడుకుంటూనే ఉన్నాం అన్నమాట స్కూల్ గురించి. నిజంగా ఈ అడ్మిషన్ అయిపోయే ప్రాసెస్లో 3 to 4 months బాగా స్ట్రెస్ అయిపోయినాం అనమాట. అసలు వస్తుందా రాదా, అసలు ఏమవుతుంది అని చెప్పేసి. సో అట్లా మొత్తానికైతే ఆ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయినందుకు చాలా హ్యాపీ ఫీల్ అయినాం. ఇంకా ఈరోజు అయితే అట్లా ఇంటికి వెళ్ళి ఎగ్జామ్ ఉంటుందని చెప్పినాను కదా, శ్రేయాంశిని తీసుకొని మళ్ళీ వస్తా అని చెప్పేసి వెళ్తుందనమాట. నేనైతే ఇంకా చపాతీస్ చేస్తున్నా. నాకు చపాతీ చేసేటప్పుడు వేడివేడిగా తింటేనే ఇష్టం అనమాట. వద్దు ఇద్దరం కలిసి తిందాము అని చెప్పేసి కల్పన చెప్తున్నా కూడా లేదు లేదు వేడిగానే తిను అని చెప్తే ఇంకా నా పక్కనే అట్లనే వచ్చి నిలబడే తింటుందనమాట. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నా. ఇంకా చేసేసి ఇద్దరం కలిసి కూర్చొని తిందామని వెళ్ళి కూర్చొని తినమన్నా కూడా లేదు నువ్వు చేస్తుంటే నేను ఒక్కదాన్ని అట్లా కూర్చొని తినాలనా అని చెప్పేసి ఇంకా నా పక్కనే నిలబడి అట్లా తింటూ ఉందనమాట. నేను చపాతీకి అయితే మంచిగా పిట్ల సాంబార్ అంటారు కదా, శనగపిండితో చేస్తారు. సో అదైతే చేసిన. సో చాలా నచ్చిందంట. సో నా ఫుడ్ ఐటమ్స్ అయితే అన్నింటికి కూడా మంచి రివ్యూ ఇచ్చింది, చాలా నచ్చిందని చెప్పేసి. బేసిక్గా నేను చాలా టేస్టీగానే చేస్తాను, టేస్ట్గా లేకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనే తిన్నాను అన్నమాట. ఒక్క కర్రీ చేసినా కూడా మంచిగా చేస్తా. సో 2, 3 అనేది చాలా తక్కువ, ఎందుకంటే మేము ఇంట్లో చాలా తక్కువ మంది ఉంటాం కాబట్టి. ఇంకా పికిల్స్ అవి ఇవి, ఒక పప్పు అయితే కామన్గా ఉంటుంది, ఏదో ఒక ఫ్రై అయితే చేస్తాను అన్నమాట డైలీ అంతే ఇంకా. అండ్ ఎవరైనా రిలేటివ్స్ వస్తున్నారు అని అంటే వాళ్ళ కోసం కొంచెం ఎక్కువ ప్రిపేర్ చేస్తా. సో సడన్గా వచ్చిన వాళ్ళకి ఇంకేం చేయలేను. సో సడన్గా 5-10 నిమిషాలలో ఏది రెడీగా ఉంటే అదైతే చేస్తాను అనమాట. ఇంకా అట్లా పిల్లల అడ్మిషన్ గురించి, నెక్స్ట్ ఎగ్జామ్స్ గురించి, చిన్న చిన్న ప్రాసెస్లు అన్నింటి గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం. అట్లా ఆ రోజు మా డే అయితే గడిచిందనమాట. ఇది ఈరోజు వ్లాగ్. ఇంకొక మంచి వ్లాగ్తో ముందుకు వస్తాను. Until then bye, take care all of you. నేను మీ శ్రీమతి స్వాతి. డెఫినెట్గా మీకు నచ్చితే ఈ వీడియోస్ అన్నీ కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి.